హలో అండి, ఈరోజు మేము కిచెన్లోకి ఉపయోగపడేవి కొన్ని ఐటమ్స్ కొన్నాము. ఇవి ఒక్కొక్కటి మీకు చూపిస్తాము. ఇవి ఎంత పడ్డాయో కూడా మీకు చూపిస్తాము. ఎంత పడ్డాయో కూడా చెప్పుకుంటూ ఇవి చూపిస్తాము. ఈ ఐటమ్స్ మనకైతే హైదరాబాద్లో కానీ అమెజాన్లో కానీ ఇంకెక్కడైనా కానీ చాలా కాస్ట్ పడతాయి. మీరు లాస్ట్లో మేము చెప్పిన కాస్ట్ వింటే సర్ప్రైజ్ అవుతారు. ఒకసారి చూడండి. ఇది పెద్ద కళాయి, పిండి వంటలు చేసుకోవడానికి కళాయి, పిండి వంటలు చేసుకునే కళాయి ఇది. అండ్ ఇది కర్రీ చేసుకోవడానికి, చిన్న చిన్న పిండి వంటలు చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది చిన్న చిన్న ఫ్రై కర్రీస్ చేసుకోవడానికి ఇది చిన్న కళాయి. అండ్ ఇది పునుగుల కళాయి చూడండి, ఇది పునుగుల కళాయి. ఇవన్నీ ఐరన్ అండి, చాలా బరువు ఉన్నాయి, చాలా వెయిట్ ఉన్నాయి. ఇది చూడండి, అసలు లేవట్లేదు ఇదైతే. ఇది చూడండి, ఇది చిన్నది, చాలా బాగున్నాయి. ఇది పూరి ప్రెస్, ఇది పూరి ప్రెస్ చూడండి. ఇది చూడండి, ఇది అరిసెలు ఒత్తుకోవడానికండి. ఇది అరిసెలు చేసుకునేది. ఇదివరకటి రోజులు అంటే గంటలతో ఒత్తేవాళ్ళు. ఇప్పుడు అంత టాలెంట్ ఎవరికి ఉండట్లేదు, అంత టైం ఎవరు తీసుకోవట్లేదు గంటలతో ఒత్తి చేసుకునే అంత టైము. జస్ట్ అందుకనే ఇవి యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా పడిపోతుంది, అరిసె వచ్చేస్తుంది. అండ్ ఈ గంటలు కూడా తీసుకున్నామండి, ఈ సోళ్ళ తీసుకున్నాము. సోళ్ళు చూడండి, దీన్ని మానిక అంటారు. ఇది మానిక, మీరేమంటారో మాకు తెలియదు, మేమైతే మానిక అంటాము. ఇది సోలా అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది డిఫరెంట్గా ఉంది. ఇది మేము ఎప్పుడే చూద్దాం. అంటే ఇదివరకు కారపూస గిద్దెలు అనేవాళ్ళు వీటిని. కారపూస చేసుకోవడానికి ఇలాంటివి యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఇది పాలతాలికలు తెలుసు కదా, పాలతాలికలు దూయడానికి కేవలం వాటి కోసమే వీటిని తయారు చేశారంట. మార్నింగ్ ఒక సాయిబ్ గారు వచ్చారు, ఆయన దగ్గర మేము ఇవన్నీ కొనుక్కున్నాము. ఇది కారపూస గిద్దెలండి. గన్ షాట్ గన్ అనమాట. దీన్ని గన్, ఇది గన్ అండి. దీనిలో పిండి పెట్టేసి ఓపెన్ దీనిలో పిండి పెడతామండి. పిండి పెట్టేసి కారపూస పిండి ఇలా ప్రెస్ ఇలా పెట్టేసి దాన్ని టైట్ చేసుకొని ఓపెన్. ఇవి చూడండి ప్లేట్స్, కారపూస గిద్దెల్లో ప్లేట్స్ కూడా వచ్చాయి. దీనికి పెట్టి ఇక్కడ కింద దీన్ని అటాచ్ చేసి ప్లేట్ని అటాచ్ చేసి పెట్టేసి దీంట్లో పిండి పెట్టేసుకొని దీన్ని ఇలా పెట్టేసేయాలి. అలా తిప్పేసేయాలి. అలా తిప్పేసి ఇంకా అలా చక్రాలు చేసుకోవాలి. కారపూస అయినా చక్రాలైనా ఏదైనా చేసుకోవచ్చు. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది పెట్టుకొని ప్లేట్ పెట్టేసుకొని చేసేసుకోవడమే. ఇదండి మేము కొనుక్కున్న ఐటమ్స్. ఎవరికైనా నచ్చితే, ఎవరికైనా ఇవి కావాలి అంటే మమ్మల్ని అడ్రస్ అడిగితే మేము పెడతాము, మా దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు. వాళ్ళ అడ్రస్ కూడా చెప్పారు. కామెంట్ చేయండి, మీకు కావాలంటే మేము అడ్రస్ చెప్తాము. ఫైనల్గా ఇవి మొత్తం కాస్ట్ ఎంత అయినా చెప్తాను. ఇవి మొత్తం 3000 అయ్యాయండి. మొత్తం 3000 అయ్యాయి. మనకు అదే ఆన్లైన్లో అయితే 7000 8000 అయినా అవుతాయి ఇవన్నీ కలిపితే. జస్ట్ ఈ కళాయి 300 400 పడిందండి. ఇది 400 అండి. ఇది 200 పడింది. ఇవన్నీ కలిపి ఇంకా రిమైనింగ్ అన్నీ ఇది 200. ఈ కారపూస ఉన్నాయి కదా గిద్దెలు, ఇవి 300. అండ్ పూరీ ప్రెస్ 300 పడింది. ఇది 200 పడింది. మిగిలినవి అన్నీ కలిపి మొత్తం 3000 అయిందండి. ఎవరికైనా కావాలంటే మాకైతే కామెంట్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్తో ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడచ్చు. అదండి. Thank you అండి వీడియో చూసినందుకు. ఉంటాను.